మథుర నుంచి గోకులకి యమునా నది స్విమ్మింగ్ చేస్తూ వస్తాడనమాట. గోపాల్ చంపులో ఉంది ఇది. అండ్ వచ్చి నందమహారాజ్కి మొత్తం మెసేజ్ ఇస్తారు, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, ఇది ప్రస్తుతం పరిస్థితి. సో నందమహారాజ్ అనుకుంటారు వెంటనే, ఆహా కంసకి డౌట్ రావచ్చు, ఎందుకంటే ఇక్కడ ఈవిడ అనిందనమాట యోగమాయ, నీకెవరైతే చంపుతారో తను ఎక్కడో పుట్టారని. ఇప్పుడు మేము ఇక్కడ ఏదో ఫెస్టివల్ చేస్తూ ఉంటే కంసకి వెంటనే డౌట్ రావచ్చు, ఇదేంటి నందెందుకు అంత పెద్ద ఫెస్టివల్ చేసేసుకుంటున్నారు, ఎవరా అబ్బాయి అని. సో అందుకోసం నందమహారాజ్ అన్నారు, వెంటనే దీన్ని శాంతం చేయాలంటే నేను వెళ్ళి ట్యాక్స్ పే చేసి వస్తాను అని. ఎందుకంటే జస్ట్ ఇటు మథుర ఉంది, మధ్యలో యమున ఉంది, అటు గోకుల్ ఉంది. అండ్ గోకుల్లో పెద్ద పండుగ, నందఘేరానంద భయో జై కన్హయ్య లాల్కి ఎంత సెలబ్రేషన్ చేస్తున్నారు. కంసకి వెంటనే తన రాడార్లో వస్తుంది కదా అని నందమహారాజ్ ఏం చేశాడు, ఎడ్లు బండ్లు తయారు చేసేసి వాళ్ళందరూ ఎక్కిపోయి ఆ వ్రజవాసులు అందరూ వెళ్ళిపోయి కంసకి ట్యాక్స్ ఇచ్చారంట. సో గోపాల్ చంపులు అంటారు, కంసని హ్యాపీ చేయడానికి నందమహారాజ్ అక్కడ ట్యాక్స్ ఇచ్చిన తర్వాత ఏ ఎడ్లు బండులు అయితే ఆయన ఎక్కి వచ్చారో అది కూడా అక్కడికి వదిలేశారు as a gift to Kamsa. So దూరం నుంచి కంస దాన్ని గమనించి ఆహా అని హ్యాపీ ఫీల్ అయ్యాడనమాట. అండ్ నందమహారాజ్ అక్కడ నుంచి వాక్ చేసి వెనక్కి వచ్చారనమాట. కానీ అఫీషియల్గా అయితే వసుదేవ్ని కలవకూడదు, ఎందుకంటే కంసకి డౌట్ వస్తుంది. సో ఆ రాత్రి ఏం చేశారంటే వాళ్ళిద్దరు సీక్రెట్గా ఎక్కడో మీట్ అయ్యారనమాట. సో వాళ్ళు సీక్రెట్గా మీట్ అయినప్పటికైనా వసుదేవ్, నందకి తెలియదు కృష్ణ వసుదేవ్ తాలూకా కొడుకు అని, ఎందుకంటే ఈ వసుదేవుడు ఇదంతా చాలా సీక్రెట్గా చేశారు, రాత్రిపూట వెళ్ళి ఆ ఎక్స్చేంజ్ చేశారు. సో నందమహారాజ్ అనుకుంటున్నారు కృష్ణ నా కొడుకు అని. సో ఇప్పుడు వసుదేవ్కి అడగాలని ఉంది, అంటే అదే నా కొడుకు ఎలా ఉంది, కానీ అలా అడగకూడదు కదా, సో నీ కొడుకు ఎలా ఉంది అని అడుగుతున్నారు. సో అప్పుడు అతను అంటారు, బాగానే ఉన్నాడండి, కానీ మీ పరిస్థితి, నా పరిస్థితి వదిలే నేను ఎలా ఉన్నా, కానీ నీ కొడుకు ఎలా ఉన్నాడు, నీ కొడుకు అని పదిసారి అడుగుతున్నారు. బాగానే ఉన్నాడండి ఎన్నిసారి అడుగుతున్నా అంటే అలా కాదు, నీకు కూడా చాలా వృద్ధ వయసులో కొడుకు పుట్టాడు కదా అందుకోసం అడుగుతున్నాను, బాగానే ఉన్నాడా, తను హ్యాపీగానే ఉన్నాడంటే అవును చాలా బాగున్నాడు, అంతా ఓకేగానే ఉంది అని. సో అప్పుడు అక్కడ వసుదేవుడు దేవకిని తీసుకురాడనమాట. మామూలుగా లేడీస్ అనేసరికి కొంచెం ఇమోషనల్ అయిపోతారు, అండ్ అదే కాదు లేడీస్ అనేసరికి వాళ్ళు ఏ మాట వాళ్ళ కడుపులో ఉంచలేరు, వెంటనే అది చెప్పాలి. ఎందుకంటే యుధిష్ఠిర్ మహారాజ్ శపించారు, మనందరికీ కథ తెలుసు కదా. ఎప్పుడైతే ఆ కురుక్షేత్రం యుద్ధం మొత్తం ముగిస్తుంది, కుంతిదేవి వెళ్ళి ఆ కర్ణ తాలూకా శవం దగ్గర ఏడుస్తూ ఉంటే యుధిష్ఠిర్ మహారాజ్ అన్నారు, తను మన ఎనిమి, మీరెందుకు ఏడుస్తున్నారు, ఎనిమి కాదురా నా పెద్ద కొడుకు అంటే ఇంత పెద్ద మాట దాచారమ్మా, చెప్పవలసింది కదా. అలాంటప్పుడు కర్ణ మన సైడ్ నుంచి ఫైట్ చేస్తారు, నేను తన కాలు మీద పడి ఆ రాజ్యాన్ని తనకి ఇచ్చేస్తాను కదా, మీరు ఇంత పెద్ద మాట ఎలా దాచేశారు అని. సో కుంతిదేవి క్షమాపణ అడుగుతారు. సో యుధిష్ఠిర్ మహారాజ్ అక్కడికి అక్కడ నీళ్ళు తీసుకుని శపిస్తారనమాట. నేను ఈ రోజు నుంచి శపిస్తున్నాను, ఎవరైనా లేడీస్ మాత్రం ఎటువంటి మాట వాళ్ళ కడుపులో ఉంచలేరు, ఎందుకంటే మీరు ఇంత పెద్ద మాట ఉంచేశారు కదా అని. సో అందుగురించి ఆ ప్రాబ్లం అయితే ఉంది, అందుకోసం దేవకిని తీసుకురాలేదు. ఎందుకంటే వసుదేవ్ అనుకున్నారు పొరపాటుని దేవకి కొంచెం ఇమోషనల్ అయిపోయి నా కొడుకు ఎలా ఉన్నాడు అని అడిగేస్తే బాగుండదు కదా. ఆ రోజుల్లో కూడా వాళ్ళు శాస్త్ర చదివేవారు.
ద్వాపర యుగంలో జరిగిన కథ అంటే వాళ్ళు త్రేతాయుగంలో రామాయణ్ అయి ఉంటుంది. సో రామ అవతారం గురించి వాళ్ళు చదువుతూ ఉంటారు. సో వాళ్ళకి కూడా జ్ఞానం ఉంది, ఎలా రామాయణంలో అయిన మొత్తం వృత్తాంతం ఒక్క స్త్రీ గురించే అయ్యింది అంతే కదా. ఒక్క స్త్రీ కడుపులో మాట ఉండదు, అది ఉండదు అనే కదా అలా అయ్యింది. ఎవరా స్త్రీ? మంత్ర, కైకయి, కైకయ్యే కదా. ఎందుకంటే కైకయి ఆ రోజు దశరథ్తో వెళ్ళినప్పటికీ వాళ్ళు ఎలా యుద్ధంని గెలిచారు, ఎలా దశరథ్ మహారాజ్ ఆవిడకి వాగ్దానం ఇచ్చారు, నువ్వు ఎప్పుడు కావాలంటే రెండు వరాల్ని కోరుకో. యాక్చువల్గా దశరథ్ మహారాజ్కి కైకయికి ఉన్న రిలేషన్షిప్ ఎంత మధురంగా ఉందంటే అలాంటి కోరికలు ఉంచడము, గుర్తుపెట్టి అడగడం అలాంటి వాళ్ళకి అవసరం లేదు. They have a very mature relationship. కానీ పొరపాటు ఈవిడేం చేసింది, కైకయి ఆ మాట ఉత్సాహంలో మంత్రకి చెప్పేసింది. మంత్రకి చెప్పడం వల్ల ఆ నిమిషంలో మంత్ర అది గుర్తు చేసింది, మీకు ఆ రెండు వరాలు ఉన్నాయి కదా. ఒకవేళ మంత్రకి చెప్పలేకపోతే అసలు ఇదంతా సన్నివేశాలు జరగదు. సాధారణంగా ఇప్పుడు కూడా కలియుగంలో మనం చూస్తున్నాము, పెద్ద పెద్ద సమస్య ఒక్క స్త్రీ వల్లే అవుతుంది. ఏదొక్క స్త్రీ ఏదొక మాటని కడుపులో ఉంచుకుంటా ఇంకెవరితో పంచుతూ ఉంటే, కొన్ని కలిపేస్తూ పంచుతూ ఉంటేనే ఎన్నెన్నో పెద్ద సమస్యలు ఈ ప్రపంచంలో జరుగుతున్నాయి. సో అందు గురించి వసుదేవుడు దేవకిని తీసుకురాదనమాట, తనే మాట్లాడేస్తాడు, కృష్ణ ఎలా ఉన్నాడు, అంత బాగుంది. అయితే ఇక్కడ వసుదేవుడు ఒక మాట అంటాడు, మీరు తొందరగా వెళ్ళిపోండి, మీరు ట్యాక్స్ పే చేస్తారు కదా, మీ పని అంత అయిపోయిందా, ఇంక బయలుదేరండి, మళ్ళీ ఇటు అటు.